Santosham T V మీ ఆనందాల హరివిల్లు.
vizianagaram పట్టణంలో గల శ్రీమన్నార్ రాజగోపాల్ స్వామి ఆలయ నూతన కమిటీ ఎన్నిక ఆలయంలో స్థానిక MLA Aditi Gajapathi Raju ఆధ్వర్యంలో జరిగింది. ఈ సందర్భంగా నూతన కమిటీచే ప్రమాణ స్వీకరణం చేయించారు. ఆలయ అభివృద్ధికి కృషి చేయాలని కమిటీకి MLA సూచించారు.
అందరూ తీసుకుంటూ ఈ టెంపుల్కి మీరందరూ కూడా ఇంకా అద్భుతంగా, ఆల్రెడీ ఒక చాలా బ్యూటిఫుల్ అయినటువంటి టెంపుల్, మీ చాలా అదృష్టవంతులు ఈ పాలకంలో ఉండటం. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ నా నమస్కారాలు. ప్రత్యేకంగా బీజేపీ పార్టీ ప్రెసిడెంట్ ఆ, రాజేష్ వర్మ గారికి, అలాగే తూర్పు కాపు చైర్మన్ పాలవలస యశస్విని గారికి, ఆ తర్వాత మనకి కొత్త ట్రస్ట్ బోర్డ్ మెంబర్స్ దేవేంద్రనాథ్ గారికి, వెంకట్రావు గారికి, రాంబాబు గారికి, శంకర్రావు గారికి, సత్య వెంకట నాగమణి గారికి, అలాగే వెంకట రామారావు గారికి, అలాగే మనకి ఇమాంది అమ్మాజీ గారికి, దసరి సత్యవతి గారికి, మద్దాల జగదాంబ గారికి, మీరందరు కూడా ఒక అద్భుతమైన పొజిషన్స్లో ఉన్నారు. అయితే మీరందరు కూడా టెంపుల్కి, టెంపుల్ డెవలప్మెంట్కి కృషి కృషి చేస్తారని నేను కోరుకుంటా ఉన్నాను. మనం చూస్తుంటే మేబీ ఒక టూ థౌజండ్ ఫోర్టీన్ ఆర్ ఫిఫ్టీన్లో ఈ టెంపుల్ డెవలప్మెంట్ పూర్తిగా జరిగింది. ఈ టెంపుల్ అంతా కూడా శాండ్ బ్లాస్టింగ్ చేసి ఈ అద్భుతమైన రూపం తీసుకొచ్చిన వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు. దాంట్లో డాక్టర్ సతీష్ గారు, వారి టీం అందరికీ కూడా నా ధన్యవాదాలు. అలాగే మనం చూస్తుంటే మన గత ప్రభుత్వంలో చూసాం ఏ విధంగా టెంపుల్స్ని గౌరవం లేకుండా అగౌరవపరిచే విధంగా వారు చూశారు. ఒక two hundred and twenty five incidents సుమారుగా జరిగినాయి. అది జరిగినాక ఎవరిని కూడా ఏ నిందు నిందితుడిని పట్టుకోలేదు. అయితే ఒకసారి మొదలు పెట్టినాక జరుగుతూనే ఉన్నాయి, అందరు కూడా అలాగా విచ్చలవిడిగా వదిలేశారు. అయితే మనం చూస్తుంటే దగ్గరలో ఉన్నటువంటి రాముల వారి టెంపుల్ను కూడా రాముల వారి శిరస్సు తీసిన మనందరికీ కూడా గుర్తున్న విషయమే. అయితే మనం అందరం ఒక బాధ్యత అయిన పొజిషన్లో ఉన్నాం. ఈరోజు మనం అందరం కూడా ఈ బాధ్యత తీసుకొని మన టెంపుల్స్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలి అనే అనే విధానంగా మనం తీసుకువెళ్ళాలి. అయితే ఎప్పుడైనా ఒక గుడికి కార్యక్రమాలు ఉన్నప్పుడు పూజలు ఉంటాయి, సాంప్రదాయం సాంప్రదాయాలు ఉంటాయి, ఆనవాయితీగా జరిగినటువంటి ఆ, విధానాలు ఉంటాయి. అయితే ఆ విధానాలన్నీ పాటిస్తూ మన వీలైనంత వరకు అన్ని గుడుల్లో ఎంత ఎన్ని గుడుల్లో వీలవుతే అన్ని గుడుల్లో మనకు ఒక అన్నదానం కార్యక్రమాలు అనేది మనం చేయటం జరుగుతుంది. అన్ని దానాల కన్నా అన్నదానం అనేది చాలా ముఖ్యమైన దానం. ఎవరికైతే ఆకలి ఉందో వాళ్ళు ఆకలి తీర్చే విధానంగా మనం అందరం పనిచేయగలిగితే మనం చాలా అద్భుతంగా మనం చేస్తాం. అయితే అదేవిధంగా చూస్తుంటే మన గుడుల్ని మనం రక్షించాలంటే వాటికి మెయింటెనెన్స్, రిపేర్స్, భక్తుల సౌకర్యాలు పెంచటం, ఇటువంటి అన్నీ కూడా మనం చూసుకుంటూ మనం ముందుకు వెళ్ళాలి. అయితే గత ప్రభుత్వం చేసిన విధానం మనం తీసుకోకూడదు. అది ముఖ్యంగా మనం ఆలోచిస్తూ ఏ విధంగా మనం మన గుడిల్ని రక్షించాలి, ఏ విధంగా మెయింటెనెన్స్ చేయాలి, ఏ విధంగా భక్తులు సౌకర్యాలు పెంచితే భక్తులు కూడా సంతోషంగా ఉంటారు. భక్తులు ఇచ్చిందే, భక్తులు ఇచ్చిన వాళ్ళు సమర్పించిన హుండీ డబ్బులతోనే మెయిన్గా మెయింటెనెన్స్ అనేది జరుగుతుంది. కొంతమంది హుండీలో వేస్తారు, కొంతమంది వాళ్ళ సమయం అనేది వాళ్ళు కేటాయిస్తారు. ఇద్దరు కూడా సమానంగా ముఖ్యంగా ఉంటారు. ఎందుకంటే సమయం కేటాయించి ఏ డెవలప్మెంట్ చేసినా వారు మామూలుగా రిటైర్డ్ వాళ్ళు ఈ సమయం కేటాయిస్తూ గు- గుడిలో సేవలు అనేది అందిస్తూ ఉంటారు. అయితే మన సాంప్రదాయాలు మనం అన్నీ కూడా నెక్స్ట్ జనరేషన్కి, భావితరాలకి మనం అందించాలంటే ఈ విధంగానే మనం వెళ్ళాలి. నెక్స్ట్ జనరేషన్కి మన సాంప్రదాయాలు అందించటం చాలా ముఖ్యం. మనం చూస్తుంటే ఒక గుడితో పాటు వి- మిగతా అన్నీ కూడా మన సాంప్రదాయాలు ఉన్నాయి. మనం హిందూయిజంలో ఏ టైంకి లెగాలి, మనం సూర్య సూర్య ఉదయం అయినప్పుడు మనం లెగాలి. అదేవిధంగా మనకి యోగా ఒక ఇటువంటి అన్నీ కూడా మనం చేస్తూ ఉంటే మనం ఆరోగ్యం ఐశ్వర్యంతో మనం అందరం కూడా ఉంటాం. అయితే మన సాంప్రదాయం రక్షిస్తూ అ- అది భావితరాలకి ఇస్తూ మనం ముందుకు వెళ్ళాలని నేను అందరితో కోరుకుంటూ ఈరోజు ఈ ట్రస్ట్ బోర్డ్ మెంబర్స్ అందరు కూడా మీరందరూ అద్భుతంగా చేయాలి. ఒక అద్భుతమైన టెంపుల్లో మీరు ఉన్నారని మీ అందరికీ కోరుకుంటూ మీ అందరికీ అభినందన తెలుపుతూ ధన్యవాదాలు. అందరికీ నా నమస్కారం.
అటువంటి ఈ చక్కటి అవకాశాన్ని వినియోగించుకొని భక్తుల కోరిక మేరకు ఆలయాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలి, అలాగే ఆలయంలో ఉన్నటువంటి లోటుపాట్లన్నీ కూడా పెద్దలు మా గౌరవ శాసనసభ్యులు గారి దృష్టికి తీసుకువెళ్ళి అవన్నీ కూడా సమస్యలు పరిష్కరించి భక్తులకు ఇంకా మెరుగైన సౌకర్యాలతో ఈ ఆలయాన్ని అభివృద్ధి చేసి మీ అందరికీ సేవ చేయడానికి మేము ఎప్పుడూ సిద్ధంగా ఉంటామని, మా యొక్క సేవలను మీ అందరూ వినియోగించుకుంటారని కోరుకుంటూ నాకు ఈ అవకాశాన్ని కలిగించినటువంటి అతిథి విజయలక్ష్మి గారికి మరొకసారి నా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆకాంక్షలు. ఈనాటి ఈ మన్నారు రాజగోపాల స్వామి ఆలయ ట్రస్టు చైర్మన్గా మా మిత్రులు, సోదరుడు, అదేవిధంగా Andhra Pradesh రాష్ట్ర పద్మశాలి సంఘానికి సాధికార కమిటీ కన్వీనర్గా ఉండటమే కాకుండా పద్మశాలి సంఘంలో కూడా జనరల్ సెక్రటరీగా పనిచేస్తూ రాష్ట్రం అంతా మాతో పాటు తిరుపతి పర్యటిస్తున్నటువంటి మాడిమి దేవేంద్రనాథ్కి ఈ సత్కారం జరగటం చాలా సంతోషంగా ఉంది. ఇంతటి మహోన్నత కార్యక్రమాన్ని మమ్మల్ని నమ్మి మాకు అప్పగించినటువంటి చిరంజీవి స్థానిక MLA గారు అతిథి విజయలక్ష్మి గారికి మనస్ఫూర్తిగా Andhra Pradesh పద్మశాలి సంఘం తరఫున మేము అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. మా మీ దయ వల్ల ఇక్కడున్నటువంటి మా పద్మశాలీల్లో తలమానికంగా ఉన్నటువంటి దేవేంద్రనాథ్కి ఈ పదవి రావటం యావత్తు Andhra Pradesh లో ఉన్న మా అందరికి కూడా ఆనందదాయకంగా ఉంది. దానికి మరోసారి ఇక్కడ ఉన్నటువంటి కూటమి నాయకులు కూడా అందరికీ అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా నాతో పాటు అనేక మంది ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఆదరించి పద్మశాలీలకి, అదేవిధంగా చేనేత వర్గంలో ఉన్నటువంటి అనేక వారికి కూడా పదవులు ఇవ్వటాన్ని చూస్తుంటే మన కూటమి ప్రభుత్వం చేనేత వర్గాన్ని ఏ విధంగా సహకరిస్తుందో, ఏ విధంగా ఉన్నత స్థాయికి తీసుకెళ్తుందో అనేది మన విషయాన్ని ఒకసారి మనం దృష్టిలో పెట్టుకోవాలి. రాబోయే రోజుల్లో ఆ కూటమికి ప్రభుత్వానికి, కూటమి నాయకులకి మనమంతా కూడా అండగా ఉండాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి నాకు కూడా ఇటీవలే కనకదుర్గమ్మ దేవస్థానంలో ట్రస్ట్ బోర్డుగా అవకాశం కల్పించారు మాకు. మా రేపల్లె నియోజకవర్గం మా శాసనసభ్యులు అనగాని సత్యప్రసాద్ రెవెన్యూ Minister గారు. మరి నేను కూడా ఆఫీసులోనే రాజకీయ మరి అడ్మినిస్ట్రేటర్గా అక్కడ పనిచేస్తూ ఉన్నాను. మరి చాలా కాలం నుంచి అక్కడే అక్కడ వారి దగ్గరే పనిచేస్తూ, అంతకుముందు వెంకట సుబ్బయ్య గారు తెలుగుదేశం MLA ఇరవై సంవత్సరాలు.
చైర్మన్ అయినటువంటి పాల్వలస యశస్విని గారికి, సమయాభావం వల్ల అందరి పేర్లు చెప్పలేకపోతున్నాం. ముఖ్యంగా ఈ ఆలయ కొత్తగా ఏర్పడినటువంటి ఆలయ కమిటీ చైర్మన్ గారికి, అలానే ట్రస్ట్ బోర్డు సభ్యులందరికీ కూడా, అలానే ఈ వేదికను అలంకరించిన పెద్దలందరికీ, ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇది ముఖ్యంగా ఈ దేవాలయానికి చెప్పుకోవాల్సి వస్తే vizianagaram జిల్లాలోనే పురాతనమైనటువంటి దేవాలయాల్లో ఒకటి. మన vizianagaram పట్టణంలో పురాతన దేవాలయాల్లో ఇది ఒకటి. అయితే చాలామంది vizianagaramలో ఉన్నటువంటి వారికి కూడా ఈ దేవాలయం గురించి తెలియకపోవడం అనేది అయితే మాత్రం వాస్తవం. దీని గురించి మనందరం కూడా దృష్టి పెట్టి రానున్న రోజుల్లో కొత్తగా ఏర్పడినటువంటి పాలక మండలి సభ్యులందరూ కూడా ఈ ఆలయాన్ని, అయితే భగవంతుడికి మనం ప్రాచుర్యం చేయలేము, కానీ ఈ ఆలయానికి అయితే మాత్రం ప్రాచుర్యం కల్పించాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది అని చెప్పేసి తెలియజేస్తూ, రానున్నటువంటి రోజుల్లో పాలక మండలి సభ్యులందరూ కూడా ఈ ఆలయ అభివృద్ధికి మరింతగా కృషి చేస్తారని, అలానే ట్రస్ట్ బోర్డులు, చైర్మన్లు ఇవన్నీ కూడా ఈ పదవులు ప్రత్యేకంగా దైవ సన్నిధిలో వచ్చేటటువంటి పదవులన్నీ కూడా బాధ్యతలుగానే భావించాలి. ఇవి పదవులుగా భావించేటటువంటివి కాదు. రాజకీయ కార్యక్రమాల్లో పదవులుగా భావించవచ్చేమో కానీ దైవ సన్నిధిలో వచ్చేటటువంటివి బాధ్యతలే కాబట్టి, ఎందుకంటే అక్కడ ఉన్న ఆయన పెద్ద ఆయనే మనకి అందరికీ విఐపి, ఇక్కడ మనందరం కూడా సేవకులమే ఆయనకి అనేటటువంటి ఆలోచనతో రానున్న రోజుల్లో పాలక మండలి అందరూ కూడా కలిసి ఈ ఈ ఆలయ అభివృద్ధికి కష్టించి పనిచేస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం.
అన్న భావన నిజంగా నాకు ఒళ్ళు పులకరించి నిజంగా చెప్తున్నా, ఇంత మంచి పురాతనమైన దేవాలయాన్ని నేను ఇంతకుముందు వచ్చానంట, కానీ వెనుక నుంచి ఏదో ఎలక్షన్ ప్రచారంలో ఆ ఒత్తిడిలో చూడలేదు. కానీ ఇంత మంచి ఆలయంలో మీ అందరూ కూడా ఒక చైర్మన్గా, ఒక సభ్యులుగా ఈరోజు ఎన్నికైనందుకు మనస్ఫూర్తిగా నా శుభాకాంక్షలతో పాటు ఈ పవిత్రతను ఎంతో చక్కగా మనం కాపాడుదాం. మనస్ఫూర్తిగా మీ అందరికీ కంగ్రాచులేషన్స్ చైర్మన్ గారికి, అలానే కూటమిలో ఉన్న ప్రతి ఒక్కరికి ఈ దీంట్లో భాగస్వామి అవ్వడం చాలా సంతోషంగా ఉంది. కంగ్రాచులేషన్స్ ప్రతి ఒక్క మెంబర్కి, ఇక్కడ ఉన్న నాయకులకి అందరికి కూడా మనస్ఫూర్తిగా I congratulate. అయితే ప్రత్యేకించి మీకు మీ బాధ్యతలు నేను చెప్పాల్సిన ధర్మం అన్నది ఒకటి ఉంది. మనం ఏం చెయ్యొద్దు, ధర్మాన్ని కాపాడుదాం, ఆ ధర్మమే మనల్ని కాపాడుతుంది. అదే నేను మీకు అందరికి ఇచ్చే ఒక మెసేజ్. అయితే సభ్యులందరికీ ఒకటి, ఇంకొకటి, ఈ ప్రత్యేకించి ఈ గుడికి సంబంధించి మీరందరూ కూడా దీన్ని కాపాడితే చాలు. ఎందుకంటే దీన్ని ఈ పురాతనమైనది, ఈ పాత, ఈ నాస్టాలజిక్గా ఉన్న, ఎప్పుడో చారిత్రాత్మకంగా ఉన్న ఈ గుడిని మనం కొత్తగా రంగులేసి దాన్ని స్పెషాలిటీ, దా ఇన్నోవేషన్లో ఉన్న ఆ గుడి ప్రాంగణాన్ని మనం దయచేసి మార్చొద్దు. దీన్ని మరింత ప్రసిద్ధికి తీసుకెళ్లే బాధ్యతను మీ అందరు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఇది చూస్తే కర్ణాటకలో, తమిళనాడులో ఉన్న ప్రాచీనమైన టెంపుల్స్ ఏ విధంగా అయితే ఉన్నాయో నాకు గుడి ప్రాంగణంలో అడుగు పెడుతూనే ఆ పవిత్రతను ఇందాకన్నాను పునీతులమయ్యామని. నిజంగా ఎలాంటి వాళ్ళకైనా ఇమీడియట్గా అది ఆ పయస్నెస్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. సో ఈ బాధ్యతను, ఈ పవిత్రతను మనందరం కాపాడుదాం. ఇంత చక్క చక్కటి వేదిక మీద మన MLA గారు అదితి విజయలక్ష్మి గారికి నా నమస్కారాలమ్మా. అదేవిధంగా రాజేష్ గారికి, TDP లో ఉన్న నాయకులకి, పెద్దలకి, అలానే కూటమిలో ఉన్న నాయకులకి అందరు కూడా మనస్ఫూర్తిగా నా నమస్కారాలు. ఈఓ గారికి అదేవిధంగా నేను అన్నది ఒకటే, దీన్ని మనం ఎక్కువ మేకప్
అని నేను స్వామి దేవస్థానం మనకు ధర్మకర్తగా నియమించబడినందున ఖచ్చితంగా నా చేతనంత వరకు, నాకు తెలిసినంత వరకు నాకు విధింపబడిన సర్వ బాధ్యతలు ఎలాంటి భయము, భీతి, ఆప్యాయత, ద్వేషములు కానీ లేకుండా పై సంస్థ బాగోగుల కొరకు పనిచేయగలవాడినని దేవుని మీద ప్రమాణం చేయుచున్నాను. నేను nineteen eighty seven eighty seven సంవత్సరపు Andhra Pradesh ప్రభుత్వ దేవాదాయ ధర్మాదాయ చట్టంలో రూపు పొందుపరిచిన సూత్రములను వాటి కింద చేయుచున్న రూల్స్ ఆమోదించుచున్నాను. కింది రహస్య పాలన ప్రమాణాన్ని మనసులో చదువుకోండి. ఇప్పుడు చైర్మన్ గారు సభ్యులందరూ కలిసి చైర్మన్ గారిని
ప్రతిపాదిస్తున్నాము.